Happy money morning all of you.
Happy morning morning sir.
Happy money morning sir.
4 days miss అయ్యారా?
Miss అయ్యామండి.
అవును సార్.
Very good. So start చేద్దాం. అందరూ మాల వేసుకోవాలి మేళ.
వేసుకున్నానండి.
వేసుకున్నాం sir.
Very good, very good. ప్రసాదాలు తిన్నారా? తెలుగు ప్రసాదాలు
తిన్నామండి.
బాగున్నాయి?
తిన్నామండి.
బాగున్నాయా?
బాగున్నాయి.
Thank you sir, బాగున్నాయి.
Very good.
Thank you so much sir.
Start చేద్దాం. ఈ రోజు నుంచి ఇంకా ఎనర్జీ మీకు ఎక్కువ అవుతుంది. హ్యాపీగా తీసుకోండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఓకే,
ఓకే.
Okay sir.
Full కాన్ఫిడెన్స్తో చేయండి, ఖచ్చితంగా అవుతుంది. 1 హ్యాండ్స్ రెండు గట్టిగా రబ్ చేసుకోండి. మీ కలమే పెట్టుకోండి. ఆ ఎనర్జీని శరీరం అంతా పాస్ ఆన్ చేసుకోండి. మీ అరచేతులు రెండు చూస్తూ నెమ్మదిగా కళ్ళు తెరవండి.
Happy morning morning sir.
Happy money morning.
Sir, first మా గురువు గారికి జనవరి 1 తను వేసుకున్నారండి. ఫిబ్రవరి 1కి తన శిష్యులు కూడా వేయించినందుకు మీ పాదాలకు శతకోటి వందనాలు sir.
Thank you, thank you.
గురువు గారితో పాటు శిష్యులు కూడా ఉండాలని మమ్మల్ని చాలా ముందుకు తీసుకెళ్తున్నారండి.
అందరూ డెవలప్ అవ్వాలండి.
చాలా హ్యాపీగా ఉంది సార్.
Very good.
ఓకేనండి. అది పాజిటివ్ ఎనర్జీ అన్నప్పుడు థర్డ్ I activate అవుతుందండి బాగా. అసలు థర్డ్ I మీద దృష్టి పెట్టమన్నారు కదా, అది బాగా క్లియర్ గా కనిపిస్తుందండి.
అవునండి.
ఓంకారం చెప్పేటప్పుడు శివుడికి అభిషేకం చేసినట్లు వచ్చిందండి.
Very good.
బాగుంది. ఇది పార్క్ లో బాగా ఎంజాయ్ చేశాను. నడిచినప్పుడు బాగా పాజిటివ్ ఎనర్జీ. పేపర్ వేయమన్నప్పుడు వెళ్తున్నట్టు కనిపించిందండి.
ఓకే.
యాన్సిస్టర్ హీలింగ్ అప్పుడు అమ్మా నాన్నకి ఫర్గివ్నెస్ చెప్పుకున్నానండి. వాళ్ళు బ్లెస్సింగ్స్ ఇచ్చినట్టు వచ్చింది.
ఓకే.
మనీ కౌంటింగ్ కూడా బాగుందండి. మనీ కౌంటింగ్ వచ్చేసి గురువు గారికి 10%, బాబా గారికి 10% ఇచ్చానండి. వాళ్ళు వచ్చేసి ఈ 1 మంత్ గోల్డ్ రిలీజ్ చేయాలనండి.
అయిపోతుంది.
వెళ్ళేసి బ్యాంక్ వెళ్ళి గోల్డ్ ఇచ్చే అమౌంట్ కట్టినట్టు తెచ్చుకున్నట్టు మెళ్ళ వేసుకున్నట్టు ఉంచుకున్నానండి.
డైలీ అది ఉంచుకుంటే ఖచ్చితంగా అవుతుంది. మీరే కొంచెం చెప్తారు.
కొంత అమౌంట్ బీరువాలో పెట్టుకున్నానండి, కొంత అమౌంట్ ఏమో కిచెన్లో రెడ్ కలర్ డబ్బాలో పెట్టుకున్నాను, కొంత పర్సులో పెట్టుకున్నానండి.
Very good.
Okay sir, చాలా హ్యాపీగా ఉంది.
Okay, thank you.
Thank you sir.
Happy money morning sir.
Happy money morning అండి. చెప్పండి.
Full happy sir. మేము అందరూ శిష్యులు అందరూ హ్యాపీగా ఉన్నాం సార్ మేమైతే. First of all thank you.
Very good.
ప్రసాదమును కరింగళం వాళ్ళు పంపించినందుకు చాలా చాలా thank you sir. Heartily thank you sir. Sir first of all చెప్పాలంటే నిజంగా విజయమ్మ గారు చెప్పినట్టు మీరు అనుకుని మీరు ఎలాగైతే వేసుకున్న తర్వాత మాకు కూడా ఫీల్ వచ్చింది, అందరికీ వచ్చింది, ఖచ్చితంగా వచ్చింది. వచ్చినందుకే మేము ఇప్పుడు ఇలా వేసుకున్నందుకు చాలా thank you sir. అవును సార్. ఈరోజైతే మెడిటేషన్లో ఎప్పుడు ఓంకారం చెప్పినప్పుడు ఈరోజు ఎక్కడో తెలుసు సార్, ఆంజనేయ స్వామి అలంకారంలో ఉన్నారు ఈరోజు. చాలా క్లియర్గా కనిపించింది. అది ఎప్పుడైనా చూసినానేమో నాకైతే తెలియదు, కానీ అంత ఫ్లవర్స్ కలర్ కలర్ పువ్వులతో చాలా అలంకారంతోనే నాకు ఈరోజు కనిపించారు సార్ ఆంజనేయ స్వామి. ఈరోజు చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆంజనేయ స్వామికి thank you so much. అలాగే మంచిగా బ్లెస్సింగ్ అంటే ఈరోజు చాలా వైబ్రేట్ అనిపిస్తుంది సార్ బాడీ అయితే. అది ఎందువల్లనో మళ్ళీ మాల వేసుకుని మెడిటేషన్ చేయడం దాంతో పాటు ఏమో తెలియదు కానీ ఈరోజు చాలా వైబ్రేట్ అనిపిస్తుంది సార్. నిన్న మాల వేసుకొని అనుకోకున్నట్టు శివుని గుడికి వెళ్ళాను సార్, శివుని దర్శనం చేసుకున్నాను సార్ నిన్న. అది కూడా అక్కడ మళ్ళా వెళ్ళేసి వచ్చినట్టు కూడా విజన్ వచ్చింది సార్ ఓంకారంలో. చాలా హ్యాపీగా అనిపించింది సార్ ఈరోజు. Thank you sir. తర్వాత అమ్మా నాన్న బ్లెస్సింగ్ అయితే ఈరోజు చాలా పవర్ఫుల్గా అనిపించింది సార్. అంతా ఎందుకో ఒళ్ళంతా వైబ్రేట్ గూస్ బంప్స్ వస్తున్నాయి సార్. అసలు చెప్తూ వింటుంటేనే అలాగా తల్లిదండ్రులు బ్లెస్సింగ్ అన్నప్పుడు చాలా గూస్ బంప్స్ వస్తున్నాయి సార్.
Very good.
ఎంత యాక్టివ్ అయిందంటే బాడీ చాలా యాక్టివ్ అయిపోయింది. మాట కూడా రాని 4 రోజుల కిందట నేను 2 రోజులకే కవర్ అయ్యానంటే చాలా నాకైతే చాలా వైబ్రేట్ అనిపిస్తుంది సార్ నాకైతే. అసలు నా వాయిస్ నాకే మాట్లాడడానికి ఎలాగో అనిపించేది. నా వాయిస్ నాకు పోయినందుకు అది ఎందుకో అంటే ఏమనేది నాకు తెలీదు. అంటే నాలో పాజిటివ్ నెగిటివ్ లేదంటే నాకు అలాగా రావడం దాంతో ఏమో తెలియదు కానీ సార్ నాకు చాలా హ్యాపీగా అనిపించింది. First of all thank you sir. మాల వేసుకొని నిన్న దీనికి వెళ్ళాను కదా సార్, పనికెళ్ళాను. అక్కడ అందరూ ఏమి ఇది అని అడిగారు. లేదు ఇది మాల అంతే. నేనేమి ఎక్కువ ఎవరికేమి క్వెషన్ చేయలేదు. క్వెషన్ ఏసినా కూడా వాళ్ళతో స్వామివారిది అంతే అనుకున్నాను. అన్నాను, వేసుకున్నాను అనుకున్నాను. సరే బాగుంది, బాగా కనిపిస్తున్నావు ఈరోజు అని అందరూ అంటున్నారు సార్. చాలా thank you అని చెప్పాను. చాలా వెరైటీగా ఉంది బాగా. ఆ తర్వాత శివుని గుడికెళ్ళేసొచ్చాను సార్ నిన్న. నాకు అటునే వెళ్ళేదాన్ని. నిన్న తొందరగా వెళ్ళి దర్శనం చేసుకొని అక్కడ తీర్థం తీసుకొని అలాగే పనికెళ్ళాను సార్. అది కొంచెం నాకు పవర్‌ఫుల్‌గా అనిపించింది సార్ అప్పుడు అలాగెళ్ళినప్పుడు. ఎందుకంటే స్టార్టింగ్ రోజు సాయంత్రం కాబట్టి వెళ్ళలేకపోయాను. మరుసటి రోజు నిన్న వెళ్ళేసొచ్చాను సార్. నాకది చాలా హ్యాపీగా అనిపించింది. మళ్ళీ మనీ కౌంటింగ్ చేస్తా సార్. మనీ కౌంటింగ్ చేసి ఒక 2 నిమిషాలు అలాగా ఆగాను సార్. ఎందుకు ఆగానంటే అది ఏదో విజన్ కనిపిస్తుంది సార్ నాకు. ఆగాను. 2 మినిట్స్ ఆగాను. కౌంటింగ్ చేస్తూ చేస్తూ ఏదైతే కావాలనుకున్నానో అక్కడ నాకు కనిపించింది సార్ అదంతా. ఈ నా 1 మంత్ గోల్ ఏదో <clears throat> first of all అదీను, తర్వాత నాకేదైతే వచ్చిందో WEALTH BAG దగ్గర రియల్లీ సార్ అది చెప్తున్నాను, wealth bag is powerful sir. 1 rupee రాని పెట్టి అక్కడ దర్శనం చేస్తుంటే చాలా హ్యాపీ, పీస్‌ఫుల్ మైండ్‌గా ఉంటుంది సార్. అది మాత్రం 100%. నేను కూడా ఈ మధ్యన ముందు ఫ్రైడే మాత్రమే చేసేదాన్ని సార్.
Very good.
ఇవాళ మొన్న 4 డేస్ కంటిన్యూగా చూస్తున్నాను సార్. ఎవరో ఒకరు కస్టమర్ రావడం, మాట్లాడడం, వెళ్ళడం, ఏదో ఒక పని పైన వెళ్ళినా కూడా సక్సెస్‌ఫుల్ కావడం అంటే చాలా పవర్‌ఫుల్లే సార్. మార్నింగ్ అండ్ ఈవినింగ్ బీరువా లాకర్ తీయడం, అగరబత్తి చూపించడం, నమస్కారం చేసుకోవడం, వెళ్ళిపోవడం. అది చాలా మా దాంట్లో మెడిటేషన్ ఎలాగైందో WEALTH BAG కూడా మాకు అలాగే వచ్చింది సార్. మీ వల్ల అన్నీ కొత్త కొత్తగా నేర్చుకుంటున్నందుకు మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్ నాకు. Thank you so much sir. Shopping అంటూ ఈరోజు ఆ అబ్బాయి ఫీజు ఇంకా వన్ ఇన్స్టాల్మెంట్ ఉండింది. అది క్లియర్ చేసేసాను సార్. ఆ అబ్బాయి ఫీజు క్లియర్ చేసేసాను. ఫస్ట్ 10% గురువు గారికి, తర్వాత ఆ అబ్బాయి ఫీజు క్లియర్ చేశాను. నాకేదైతే నేనేదో ఇయ్యాల్సిందంతా వాళ్ళకి ఇచ్చి నేను తీసుకునేదంతా తీసుకున్నాను సార్. నాకైతే చాలా హ్యాపీగా ఉంది సార్ ఈరోజైతే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మళ్ళీ స్టార్ట్ చేసినందుకు చాలా చాలా happy sir. Thank you sir. Thank you so much.
Thank you అండి. Thank you.
Sir, నిన్న ఒక చిన్న మిరాకిల్ జరిగిందండి.
చెప్పండి.
నిన్న ఆఫీస్ లో వచ్చేసి అసలు సీనియర్స్ అని గుర్తించేవాళ్ళు కాదండి. నిన్న సారే స్వయంగా సీనియర్స్ ని పిలిచి మీరు వర్క్ బాగా చేస్తే మీకు బోనస్ 30,000 ఇస్తానని ప్రకటించారండి.
కంగ్రాట్స్. ఖచ్చితంగా మీకు వస్తుందండి. మీరే కొంచెం షేర్ చేస్తారు.
Congratulations.
30,000 ఇస్తానని ప్రకటించారు.
కంగ్రాట్స్ విజయ్ గారు.
నిన్న ఫస్ట్ టైం మాల నేను మొన్న వేసుకెళ్ళాను ఆఫీస్కి. ఆ రోజు అంతా హ్యాపీగా అంతా పొగిడారు. నిన్న అసలు ప్రత్యేకంగా సార్ పొద్దున్నే వెళ్ళగానే పిలిచి, సీనియర్స్ నలుగురు ఉన్నామండి, ఆ నలుగురిని పిలిచి మీరు బాగా వర్క్ చేస్తే 30,000 రూపాయలు బోనస్ ఇస్తామని ప్రకటించారు.
వెరీ గుడ్, ఖచ్చితంగా వస్తుంది, మీకు వస్తుంది ఫస్ట్.
చాలా హ్యాపీగా ఉందండి. మాల వచ్చింది కాశీ నుంచి అమ్మ వాళ్ళు ప్రసాదం తెచ్చారండి.
Very good.
ఆ అన్నపూర్ణాదేవి విగ్రహం ప్లస్ ఈ చైను గిఫ్ట్లు వచ్చినాయి, ప్రసాదం. మళ్ళీ పక్కన వాళ్ళు శ్రీశైలం నుంచి కూడా ప్రసాదం పంపించారండి.
Very good.
అన్ని మిరాకిల్స్ జరుగుతున్నాయి సార్.
మీకు ఎక్కడ నుంచి ప్రసాదాలు వచ్చినాయో అక్కడ మీరు వెళ్తారు, అదే సూచన. మనం ఏమనుకుంటాం అంటే మనకి ఎవరన్నా విజయవాడ ప్రసాదం వచ్చినా తిరుపతి ప్రసాదం వచ్చినా వచ్చిందని సంతోషపడతాం.
ఓకే సార్.
అంటే అక్కడ ప్రసాదాలు వస్తే మనకు బ్లెస్సింగ్ వచ్చినట్టు లెక్క.
మీరేమో
సో త్వరలో మనకి వెళ్ళి దర్శనం చేసుకుంటాం.
ఓకే సార్. మీరు కూడా ప్రసాదం పంపించారు, శివకేశవులు ఇద్దరు ప్రసాదాలు పంపించారు సార్.
రెడీగా ఉండండి. అవునండి.
Okay sir,
Okay, thank you.
thank you sir.
Swaraj garu,
Happy money morning. Happy money morning sir.
happy money morning. మీ పేరు కనిపించట్లేదు.
ఈరోజు ఫస్ట్ డే కదా సార్, మాల వేసుకున్న తర్వాత చాలా హ్యాపీగా ఉంది. చాలా ఎనర్జెటిక్‌గా ఉంది. అది వేసుకున్న తర్వాత కొంచెం మార్పు అనేది కనిపిస్తుంది సార్. ఎనర్జెటిక్‌గా ఉంటుంది. కిచెన్‌లో కూడా చాలా వర్కు ఉంటుండే. అయినా గాని విసుగు గాని, మనకి అంటే శ్రమ గాని ఏం అనిపించట్లేదు సార్. చాలా మంచిగా అనిపించింది. ఓంకారంలో మటుకు ఈరోజు ఏ గుడిదో తెలీదు సార్. ఫ్రంట్ కనిపించింది సార్. గోపురం. గోపురము ఈరోజు ఓంకారంలో గోపురం కనిపించింది సార్. ఏ గుడిదో తెలీదు.
ఓకే,
కానీ మొత్తం గోపురం ఫ్రంట్ కనిపించింది. అయితే నిన్న మళ్ళా కాళేశ్వరం వెళ్ళొచ్చాం సార్.
వెరీ గుడ్,
కార్‌లో. <chuckles> ఈరోజు విజన్ కూడా సేమ్ ఆ శివలింగాలు అవి రెండే కనిపించాయి సార్ ఈరోజు. అభిషేకం అయితున్నట్టు మేము వెళ్ళేసరికి శివలింగాల్ని కడుగుతున్నారనమాట. మొత్తం కడుగుతున్నారు. మేము వెళ్ళేసరికి దర్శనం చేసుకొని కొంచెంసేపు కూర్చొని వచ్చేసాం సార్. వచ్చేసి చెట్లలో అది రైస్ అది తీసుకెళ్ళాము. చెట్లలో కూర్చొని తినేసి వచ్చేసాం సార్. మళ్ళా ఈసారి ఒకటేసారి 29th వెళ్ళాం కదా, ఒకటేసారి అనుకున్నాం కానీ ఈసారి 2 టైమ్స్ దర్శనం అయింది సార్. చాలా హ్యాపీ అనిపించింది.
ఎక్సలెంట్.
ఆ తర్వాత అమ్మ నాన్న బ్లెస్సింగ్స్ ఇచ్చారు సార్. మామూలుగా నేను ఆమెకే చెప్పుకున్నా సార్, వాళ్ళకే అదే నా బ్లెస్సింగ్స్ను సారీ చెప్పుకున్నాను. డ్వాక్రా పద్మ వాళ్ళ అందరు నాకు డబ్బులు ఇచ్చే వాళ్ళందరికీ అట్లే చెప్పుకున్నాను సార్. అయితే అమ్మమ్మను తాతయ్య పైనుండి బ్లెస్సింగ్స్ ఇస్తున్నట్టు, మీరు యాన్సిస్టర్స్ ఇవి చెప్తున్నట్టు అసలు నేనైతే డీప్కి వెళ్ళిపోయా సార్. మీరు ఏం చెప్పారో నాకు గుర్తులేదు. ఆ తర్వాత మనీ కౌంటింగ్ స్టార్ట్ అయ్యేటప్పుడు వచ్చానమాట నేను. ముక్కోటి దేవతలు కూడా పైనుండి దీవిస్తున్నట్టు, అక్షంతలు ఇస్తున్నట్టు అనిపించింది సార్. ఇవాళ మనీ కౌంటింగ్ కూడా నా టార్గెట్, నేను అనుకున్న టార్గెట్ కౌంట్ చేసేసా. 10% గురువు గారికి, 10% చారిటీకి, 5% గోశాలకి ఇచ్చేసాను. మామూలుగా మన ఏంటి మెడిటేషన్ స్టార్ట్ అయినప్పుడు ఉన్న మటుకు ఇదంతా ఇట్లా చెదలు పట్టినట్టుగా చుమ్ చుమ్ ఇక్కడ పెయిన్గా ఇక ప్రతిరోజు అట్లే ఉంటుంది సార్. మనం మెడిటేషన్ స్టార్ట్ అయినప్పుడు నుండి అట్లే ఉంటుంది. కానీ ఈ మెడిటేషన్ లేని రోజులకును మెడిటేషన్ ఉన్న రోజులకు తేడా కనిపిస్తుంది సార్. 4 డేస్ హాలిడేస్ వచ్చాయి కదా, అప్పటికి మళ్ళీ మనం ఫస్ట్ స్టార్ట్ చేసి 5 o'clockకి స్టార్ట్ చేసిన దీనికి దానికి తేడా కనిపిస్తుంది సార్. చాలా మనీ కౌంటింగ్ బాగుంది సార్. అయితే ఈరోజు మనం వదిలేసిన శివాలయం ఉంది కదా సార్, అక్కడికి వెళ్ళి పనులు జరుగుతున్నాయా లేదా చూసి వచ్చానంట. తర్వాత స్కూల్కి వెళ్ళి పిల్లలు బాగా చదువుతున్నారా లేదా, ఇంకేమన్నా కావాలా అని అక్కడికి వెళ్ళి అడిగి వచ్చానంట సార్. ఈరోజు ఆశ్రమానికి వెళ్ళానంట సార్, వృద్ధుల ఆశ్రమానికి వెళ్ళేసి అక్కడ కూడా వాళ్ళందరినీ ఇదివరకు వెళ్ళాం కదా, వాళ్ళందరినీ కలిసేసి కొంతసేపు వాళ్ళతో కూర్చొని వచ్చానంట సార్. ఈరోజు మొత్తం హ్యాపీనెస్ సార్, చాలా బాగుంది. గోల్డ్ షాప్కి వెళ్ళి ఆర్డర్ ఇచ్చి వచ్చానంట. ఏంటి పచ్చలది నెక్లెస్ చెవులే ఆర్డర్ ఇచ్చి వచ్చానంట సార్.
Very good.
Gold rings, మామూలు ఉంగరాలు కూడా ఇచ్చేసి వచ్చానంట. మా వారికి అమ్మవారిదిను అది ఇచ్చేసి వచ్చామంట సార్. హన్మకొండలో ఇచ్చామంట. పాప తీసుకొస్తానని అన్నది. చాలా happy sir. Thank you sir, thank you so much sir.
Thank you. కోటి గారు.
బానే ఉందండి. బానే.
Very good. అసలు మిస్ అవద్దు, డైలీ అటెండ్ అవ్వండి, ఖచ్చితంగా మార్పులు వస్తాయి.
డబ్బు
ఓకేనా? విజయలక్ష్మి గారు లైన్లో ఉన్నారా?
నేను ఒకసారి జస్ట్ ఒకే ఒకసారి విజువలైజ్ చేసుకుంటే కరుంగల మాల నా మెడలోకి వచ్చేసింది.
అవును సార్.
నేను వేసుకున్న తర్వాత మీరందరూ వేయాలని జస్ట్ సంకల్పం చెప్పుకుంటే, నేను జనవరి 5 నా పుట్టినరోజున మాలేసుకున్నాను. మీకు ఫిబ్రవరి 5లో విత్ ఇన్ 1 మంత్లో మీ మెల్ల మాల వచ్చేసింది.
అవునండి.
అవునా? ఇది వినాలి కదా?
అవును.
అవును Sir.
అవును sir.
అలాగే ఇప్పుడు నేను ఎంత గోల్డ్ వేసుకున్నాను, మీరు అంతకంటే డబుల్ వేసుకోవాలనుకుంటున్నాను, త్వరలో వేసుకుంటారు.
Okay.
Thank you sir.
Thank you sir.
అది కూడా అవుతుంది అందరూ.
బాగా ఇద్దరికి ఇద్దరికి వచ్చినాయి. ఫ్యామిలీకి వచ్చినాయి కండి దండలు. ఇద్దరు
అవునండి, అందరికి వస్తాయి. అలాగే ఈ కరుంగల మాల లోపలికి వేసుకోవాలా బయటికి వేసుకోవాలి?
లోపలికే వేసుకుంటున్నామండి.
యాక్చువల్గా ఈ కరుంగల మాల మన హీలింగ్ సెషన్ ఉన్నప్పుడు బయటికి వేసుకోవాలి, అది ఎనర్జీని తీసుకుంటారు. అలాగే మీరు ఇంట్లో మీరు మెడిటేషన్ చేసినప్పుడు బయటికి వేసుకోండి. ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు గుళ్ళో అడుగు పెట్టినప్పటి నుంచి గుళ్ళో బయటకు వచ్చేంత వరకు కూడా మాల బయటికి వేసుకోండి. మిగిలిన Time అంతా లోపల వేసుకోండి, దాని గురించి మర్చిపోండి.
ఓకే sir.
దాని వల్ల చేసుకుంటూ వెళ్ళిపోండి. ఈ మాల శరీరం తగిలితే చాలు, అంతే. Super energy, super success. అలాగే మనం డైలీ పార్క్కి వెళ్ళడం, లేదంటే గుడికి వెళ్ళడం ఇవన్నీ చేస్తున్నాం కదా, మామిడి తోటని ఇవన్నీ చాలా హ్యాపీగా ఉంది కదా మీకు. అందులో మీకు తెలియకుండానే 5 ఎలిమెంట్స్ జరుగుతున్నాయి.
అవును సార్.
మనం పంచభూతాలు కనెక్ట్ అవుతున్నాం. పేపర్ గాల్లోకి వేయడం ఎయిర్ ఎలిమెంట్, అగ్గిలో కాల్చడం, హోమం వేయడం ఫైర్ ఎలిమెంట్, నీటిలో వేయడం వాటర్ ఎలిమెంట్, ఆకాశం వదలడం స్కై ఎలిమెంట్, భూమిలో కప్పెట్టడం ఎర్త్ ఎలిమెంట్. అంటే మిమ్మల్ని పంచభూతాలు నేను మీకు తెలియకుండా కనెక్ట్ చేస్తున్నాను. అంటే పంచభూతాల మీకు కనెక్ట్ అయ్యి మీ కోరిక నెరవేరుతుంది. కానీ ఈరోజు ఫిజికల్ చేయండి. ఈరోజు శనివారం కాబట్టి ఒక వైట్ పేపర్, ఈరోజు మనం ఎయిర్ ఎలిమెంట్ చేస్తాం కదా, వైట్ పేపర్ మీ కోరిక 3 సార్లు రాయండి. శనివారం కాబట్టి బ్లాక్ పెన్తో రాయండి. ఒక బ్లాక్ పెన్ లేకపోతే పెన్సిల్తో రాయండి. రాసి మీ మేడ మీదకి వెళ్ళి దాన్ని చింపేయండి. ఎవరు చదవకూడదు కాబట్టి చింపేసి గాల్లో వదిలేయండి. కుదిరితే పార్క్ వెళ్ళి పార్క్లో వదిలేయండి. కానీ ఇలాగా గాల్లో వదిలేసేయండి. సరే, ఎలిమెంట్ చేయండి ఒకసారి చాలు. ఈ కోరిక సెషన్ కంప్లీట్ అయినా కోరిక నెరవేరాలని చెప్పి అనుకోని మనసులో వేసేయండి. మీకు మేడ లేకపోతే బయట రోడ్డు అయినా పర్లేదు, ఎవరో చోటు చింపేసి చింపేయడం వల్ల అందరి కోరిక అయితే ఎవరికి తెలియదు, కేవలం ముక్కలు చదవరు కదా. సో ఈరోజు చేయండి. ఈ 5 డేస్ కూడా మనం 5 ఎలిమెంట్స్ చేద్దాం, ప్రాక్టికల్గా చేద్దాం. రిజల్ట్ చాలా పవర్ఫుల్గా ఉంటుంది. మీ కోరిక ఒక వైట్ పేపర్ తీసుకుని 3 సార్లు రాయండి. కింద నా thank you universe, thank you God అని రాయండి. ఇచ్చేది వాళ్ళే కాబట్టి. అది బ్లాక్ పెన్తో కానీ బ్లాక్ పెన్సిల్ రాయండి. కుదిరితే మేడం దగ్గర చింపేసి ముక్కలు, చిన్న చిన్న ముక్కలు పీసులు చాలా తెలియకూడదు వరకు తీసి పాడేసాను. లేదా గాల్లో ఎక్కడికి వేసేయండి, సాయంత్రంలో వేసేయండి ఈరోజు. ఓకే, రేపు 2 ఎలిమెంట్ చేద్దాం. ఓకేనా?
సరే.
Okay sir.
Okay sir.
Okay, thank you. రేపు కలుద్దాం.
Thank you.
Thank you sir.
Thank you sir.
Thank you sir.
Thank you so much.